ఈ ఫెస్టివల్ కి మీకు మరొక స్పెషల్ కలెక్షన్ తో చేయండి అనుకుంటున్నారా? పల్లకిలో పెళ్లి కూతురు అనమాట. చాలా అంటే చాలా సూపర్. మార్కెట్ లో రెండు వేల రూపాయలు వన్ త్రిబుల్ నైన్ నడుస్తున్న కలెక్షన్ ఈ రోజు మంచి రీజనబుల్ ప్రైస్ కి మీకోసం అయితే తీసుకొచ్చేసాను. కలర్స్ మ్యాచింగ్స్ చూసేస్తారా, ఎంత బాగున్నాయో చూడండి. అసలు స్మూత్ గా ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. ఇది మొత్తం స్టోన్ అయితే వస్తుంది. ఇట్లా కలర్స్ ఉన్నాయి అనమాట. ఇందులో కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇలాంటి కలెక్షన్ మీ శారీలో మీ ఇంట్లో ఒక కలెక్షన్ పెట్టుకోవాల్సిన కలెక్షన్ అనమాట. ఫుల్లీ కంఫర్ట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా వస్తుంది. ప్యూర్ ప్యూర్ క్వాలిటీస్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఈ డిజైన్ కానీ ఏదైనా చూడండి ఎంత బాగుందంటే, ఇలాంటి డిజైనర్ శారీస్ ఈ పండక్కి మీరు కట్టుకుంటే ఎంతో కలకలగా అనిపిస్తుంది. ఇలాంటి శారీస్ మనకి ఎంత ప్రైస్ లో వచ్చేస్తున్నాయి, కొనేద్దాం అనుకుంటున్నారా? Only only triple nine rupees free shipping అనమాట. చాలా అంటే చాలా సూపర్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నా. ఇలా డైలీ మీకు వీడియోస్ కావాలి, మనకి మనకి ఇవి కావాలి అనుకునే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కామెంట్ అయితే పోస్ట్ చేసేయండి. డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి మీకు డైలీ వీడియోస్ అయితే వచ్చేస్తాయి.